తండ్రి కొడుకులిద్దరూ తమకు తామే తప్పు చేసినట్లు బాధపడ్డం వల్ల ఎదుటి వ్యక్తి మొహంలోకి చూసే ధైర్యం ఇద్దరికీ లేకుండా పోయింది. సౌదామిని ఉత్తరంలో ఇలా రాసింది. పూజ్యులు సుబ్రమణి గారికి నమస్కరించి సౌదామిని రాయింది. మీరు చూపించే వరకు నా సమీర్ మీ కొడుకే అన్న సంగతి నాకు తెలియదు. మీరు ఇంత సహృదయులు, మంచివారై ఉండి సమీర్ కోరిక మన్నించలేకపోయారు. నేను అతన్ని తిట్టి ఏదో ప్రశాంతి చేత చిక్కించుకుందామనుకున్నాను. కానీ పరిస్థితులు మనల్ని ఇలా ఈ రూపంలో కలుపుతాయని నాకు తెలియదు. నాకు ఎప్పుడు తెలిసింది కనుక భవిష్యత్తు ఇలా ఉంటుందని. నేనిప్పుడు ఎవరి భార్యని? సమీర్ బిడ్డకి మీరు తాతో తండ్రో మీరే నిర్ణయించండి. ఈ ప్రశ్నలే అహర్నిశలు నన్ను వేధిస్తున్నాయి. నేను ఇంట్లో ఉండలేను. మీరిచ్చిన అధికారంతో నేను వెయ్యి రూపాయలు తీసుకుని నగలన్నీ వదిలేసి వెళుతున్నాను. ఈ డబ్బు కూడా లేకపోతే నేను బ్రతకలేను. నాకు మూడు నెలలు గడవాలి. మరుంటాను. దేవుడు అనేవాడికి దయ కలిగితే ఇటువంటి పిచ్చి పనులు నా చేత చేయించకుండా కాపాడాలి. మరి సెలవు సౌదామిని. సుబ్రమణి మొహం మీద కత్తివాటికి నెత్తురు చుక్కలేదు. అసలు ఆ పిల్లలో తనకి నచ్చని గుణాలే లేవు. అటువంటప్పుడు ఈ సమీర్ తనను ఎదిరించి చేసుకుంటే ఏం పోయింది? ఇంట్లో అలిగి వెళ్ళిపోయిన వాడు ఆరు నెలల క్రితమే రాలేకపోయాడా? ఎన్నో ప్రశ్నలు ఆయన్ని వేధిస్తుంటే ఆయన గబగబా మేడమెట్లెక్కి తలుపులు మూసుకున్నాడు. ఈ ఇంటికి కోడలు కావలసిన పిల్ల ఇదేంటిలా జరిగింది? పాపాన్నేదో దారుణంగా చేసినంత వ్యధ కలుగుతోంది ఆయనకి. బీరువా తెరిచి సీసాలు తీసి ఖాళీ చేస్తున్నాడు. తండ్రి ఆదుకోకపోతే ఆ పిల్ల గతి ఏమైపోయేది? అతనికి తన అసమర్థతకి తన మీద తనకే కోపం వస్తోంది. ఎటూ పౌలుపోకుండా తిరుగుతున్నాడు. ఇల్లు చేరుకునేసరికి రాత్రి పన్నెండు గంటలు దాటిపోతోంది. ఒక్కో రోజు ఏ తెల్లవారుజామునో ఇంటికి వెళతాడు. కొడుకు పరిస్థితికి తండ్రి, తండ్రి పరిస్థితికి కొడుకు విలవిల్లాడిపోతున్నారు. తండ్రిని వద్దు అనేందుకు సమీర్కి ధైర్యం లేదు. మనశ్శాంతి లేకుండా తిరుగుతున్న కొడుకును అదుపులో పెట్టే గుండె ధైర్యం తండ్రికి లేదు. ఇద్దరూ తేలుకుట్టిన దొంగల మాదిరిగా తప్పించుకుని తిరుగుతున్నారు. ఉన్నట్టుండి ఆ యమ్మ ఎక్కడికి పోయిందో ఇంట్లో నౌకర్లకి అంతు చిక్కదు. ఎవరికి వారే విచిత్రమైన పరిస్థితుల్లో చిక్కుకుపోయారు. అమ్మగారు పురిటికి వెళ్లారు. వచ్చే వరకు నువ్వు పగలు రాత్రి కూడా ఇల్లు చూసుకోవాలి అన్నాడు సుబ్రమణి. ఇంతేనా అనుకుంది సత్యమ్మ. అంతవరకు ఉన్న కుతూహలం ఆ తర్వాత లేదు. సమీర్ పగలంతా తిరిగి ఇల్లు చేరుకుని పుస్తకాల ముందు కూర్చుంటాడు. సుబ్రమణి ఇదివరకు మాదిరిగా పని మీద తిరగడం మానుకున్నాడు. ఎంతసేపు నాలుగు గోడల వెనక తాగి పడుకోవడమే హాయిగా ఉంది అతనికి. గోదావరి స్టేషన్లో రైలు ఆగింది. సౌదామినికి భయం, బెంగ ఇటువంటివేమీ లేవిప్పుడు. ఆమెకు తండ్రితో వెళ్లిన ఆంధ్రదేశానికి పచ్చలహారం లాంటి కోనసీమ ఇంకా గుర్తుంది. బస్సులో కూర్చుంది. అమలాపురానికి టికెట్ తీసుకుంది. డబ్బు ఉండడం వల్ల ఆమెకు నిశ్చింతగా ఉంది. కాన్వెంట్ స్కూల్లో చదవడం వల్ల ఇంగ్లీషు, హిందీ ధారాళంగా మాట్లాడడం వచ్చు. ఆమె బస్సులో కూర్చుని తర్వాత ఏం చెయ్యాలి అని ఆలోచిస్తోంది. తన వంటి ఆడపిల్లలకి ధైర్యం ఉండాలి కానీ ఏ పనైనా చేయగలరు. ఇంటి నుంచి బయలుదేరినప్పుడు ఉన్న జంకు భయం ఇప్పుడు మచ్చుకు లేవు. ఆమె కిటికీలోంచి బయటికి చూడసాగింది. అక్కడ ప్రకృతి పచ్చని చేలతో, పంట కాలువలతో, ఆకాశాన్నంటే కొబ్బరి చెట్లతో కళకళలాడుతూ సౌదామినికి శుభసూచకాన్ని తెలుపుతున్నాయి.
ఆమె కిటికీలో దృష్టిని నిలిపి ఉంచింది. కుడివైపు అరటి తోటలు, పొగాకు తోటలు, పంటచేలు, ఎడంవైపున నిశ్చలంగా పారే సెలయేరు. ఒక్కో ఊరే దాటుకుంటూ వెళుతోంది బస్సు. ముక్కామల రేవు దాటింది. బయలుదేరిన క్షణాన మాత్రం మనసంతా వైరాగ్యంతో, విరక్తితో రాజమండ్రిలో ఖైదీల్ని జ్ఞప్తికి తీసుకొచ్చింది. మనసంతా పిచ్చి ఆందోళనతో నిండిపోయింది. ఆమె ఏం చెయ్యాలో తోచనట్లు ప్లాట్ఫామ్ మీదే రెండు నిమిషాలు అటు ఇటు తిరిగింది. నిర్భయంగా ఏ జంకు లేకుండా తిరగాలన్నా ఈ వెదవపొట్ట అనుకుంది విసుగ్గా. అంతలోనే ఇన్నాళ్లు ఇన్ని అవస్థలు పడింది ఎందుకా, ఇలా తిట్టుకునేందుకా అనుకుంది మళ్ళీ తనలో తనే. చివరికి ధైర్యం చేసి రైలెక్కేసింది. ఆ పల్లెటూరులో అయితే నిశ్చింతగా కాలం గడిపేయచ్చు అనే నిర్ణయం తీసుకుంది. బస్సు అంబాజీపేట దాటింది. ఆమెకి జ్ఞాపకం వచ్చింది. అటు పట్టణం మరీ పల్లెటూరు కాని అమలాపురంలో తనేం ఉండగలదు? బస్సువాడు బండార్లంక అనగానే చటుక్కుని దిగిపోయింది. రెండు నిమిషాలు అటు ఇటు చూసింది. ఆమె అక్కడే ఉన్న ఇంట్లో అడుగుపెట్టి అరుగు మీద కూర్చుంది. లోపల నుంచి ఇంటి యజమానురాలు బయటికి తొంగి చూసి, ఎవరు రమణ అని అడిగింది. సౌదామిని ఇటు తిరిగి చూసింది. దూరం నుంచి దృష్టి అందు, మా తమ్ముడు రమణ అనుకున్నాను అందామె. నా పేరు సౌదామినండి అంది సౌదామిని వినయంగా. నా పేరు లక్ష్మి, మీకేం కావాలి? రాజమండ్రి బస్సు ఆగితే హైదరాబాద్ నుంచి మా వాళ్ళు వస్తున్నారనుకున్నాను, అందుకే ఇలా పరిగెత్తుకుని వచ్చాను. నువ్వే అన్నమాట. ఆమె వయసు నలభై సంవత్సరాలుంటుంది. కోలమొహం, పెద్ద కళ్ళు, కొద్దిగా పళ్ళు ఎత్తైనా నవ్వినా మాట్లాడినా ఆకర్షణీయంగానే ఉంది. సౌదామిని తల తిప్పి ఆ ఇంటి లోపల వరకు చూసే ప్రయత్నం చేసింది. ముందు వీధి అరుగు, మధ్య మండువా లోగిలి, ఆ తర్వాత భోజనాల సావిడి, చిన్న పెరడు. పెరట్లో తులసమ్మ కొమ్మలు రెమ్మలతో కళకళలాడుతోంది. ఎడమ చేతి వైపు రెండు గదులు కొద్ది దూరంలో ఉన్నాయి. అరుగు మీదకే ఓ గది ద్వారం ఉంది. మంచినీళ్లు కావాలా? ఆవిడ అడిగింది. కొద్దిగా ఇవ్వండి. ఇక్కడ మీకు బంధువులున్నారమ్మా? ఈ ప్రశ్న ఆవిడ లేస్తూ వేసింది. సౌదామిని ధైర్యం చేసి అంది. మా వారు రేపో మాపో వస్తారు. ఆయన వచ్చే వరకు ఇల్లు చూసి ఉంచితే బాగుంటుందని ముందు నేనొచ్చాను. ఇక్కడే వక్కలంకలో మా మేనమామ ఉన్నాడు. ఎవరైనా? లక్ష్మి కుతూహలంగా అడిగింది. పార్థసారథి. పార్థసారథా అంటే? లక్ష్మి తిరగతోడి బంధుత్వాల్ని వెతుకుతోంది. సౌదామిని నిర్భయంగా ఉంది ఇప్పుడు. ఇటువంటి సమయాల్లో మంచి పలుకుబడున్న వాళ్ళని ఉపయోగించుకోవాలి, లేకపోతే లాభం లేదు. ఆ సారథికి భార్యపోతే మా పెద్ద చెల్లినిచ్చాం. చచ్చాం. సౌదామిని చేతులు అప్రయత్నంగా గుండెల మీద పోయాయి. అయితే నాకు నువ్వు మేనకోడలు అవుతావు. సౌదామిని బేలగా చూసింది. మాకు వాళ్ళకి మాటలు లేవు. ఆయన మా సవతి మేనమామ. మీరు ఈ విషయాలంటే బాగుండదేమో. లక్ష్మి ఆప్యాయంగా అంది. వేరే వాళ్ళ విషయాల్లో తలదూర్చడం నాకు అలవాట్లేదు సౌదామిని. నా వల్ల సహాయం కావాలంటే చేస్తాను. నువ్వు వట్టి మనిషివి కూడా కాదు. ఆమె మాటలు వింటుంటే సౌదామినికి బ్రతకగలననే ధైర్యం అంతకంతకు ఎక్కువ కాసాగింది.
ఇంతలో లక్ష్మి పిల్లలు ఒక్కొక్కరే ఇంట్లోకి ప్రవేశించారు. ఉన్న పిల్లలందరూ అందంగా ఆరోగ్యంగా ఉన్నారు. ఫ్యామిలీ ప్లానింగ్ పల్లెటూళ్ల వరకు వ్యాపించిన ఇంటి గడపలోనే ఆగిపోయిందేమో అనిపించింది సౌదామినికి. రెండేసి ఏళ్లు వ్యత్యాసం కనిపిస్తోంది ఆ పిల్లల్లో. గుండ్రని మొహాలు, పెద్ద పెద్ద కళ్ళు, వంకుల జుట్టు. అంత పొడుగు అంత పొట్టి కాకుండా కళ్ళల్లో వెలుగుతో ఆ పిల్లలందరూ ఒకే మూసలోంచి తీసినట్లున్నారు. ఆ పిల్లలందరికీ వదిన అని పరిచయం చేసింది లక్ష్మి. ఏ ఒక్కరూ చొరవగా ముందుకు రాలేదు. పెద్ద పిల్లాడు మాత్రం ముందుకొచ్చి నమస్తే అని వెళ్ళిపోయాడు. ఒరే గోపి, రెండు ప్లేట్లు ఇడ్లీలు పట్టుకురారా అంది లక్ష్మి. ఆ పిల్లాడు తల ఊపి బయటకు వెళ్ళిపోయాడు. లోపలికి రా సౌదామిని అంది లక్ష్మి. సౌదామినికి కళ్ళలో నీళ్లొచ్చాయి. లక్ష్మి కొత్త పాత లేకుండా గలగలా మాట్లాడేస్తోంది. కొద్దిసేపట్లో కామాక్షి అని పిలిచింది. ఐదు నిమిషాల తర్వాత కామాక్షి అనే అమ్మాయి వచ్చింది. ఆమెకు ఇరవై ఐదేళ్లుంటాయి. పెద్ద బొట్టు పెట్టుకుంది. జడ వదులుగా వేసుకుంది. ఏంటత్తయ్యా అంటూ వచ్చింది. ఏం లేదు, కొద్దిగా పిల్లలకి జడలు వేవే. సౌదామిని ఇల్లు కావాలని వచ్చింది. తీరా చూస్తే మన చుట్టాలే, వాళ్ళకి ఆడబిడ్డ కూతురవుతుంది. అలాగా అందామె చతికిలబడి కూర్చుంటూ. పిల్లలు ఒక్కొక్కళ్లే వచ్చి జడ వేయించుకుని వెళ్ళిపోతున్నారు. లక్ష్మి ఆమెను పరిచయం చేసింది. కామాక్షి మా బావగారి కోళ్ళు అని. సౌదామిని అందర్నీ చూస్తోంది. ఎక్కడా కల్మషం కావేశం కనిపించడం లేదు. వాళ్లల్లో లక్ష్మిని ఏమని పిలవాలో తోచలేదు. నాకేదైనా ఇల్లు లాంటిది కావాలండి అంది. లక్ష్మి కొంచెం ఆలోచించింది. వీధి వరండాకి తలుపు చూసావు కదా, ఆ ఇల్లే ఉంది. ఇల్లంటే పెద్ద ఇల్లు కాదు, అన్ని సదుపాయాలు లేవు, తలదాచుకోవచ్చు అంతే. మాతో బాటే డొక్క పేళ్ళు కొబ్బరి మట్టలు పేర్చి ఇక్కడ వంట చేసుకుందువు గాని. సౌదామినికి పుట్టెడు దుఃఖం రాసాగింది. ఇలా ఎంతకాలం? పేలపగింజ పెనం మీద ఉండలేక పొయ్యిలో పడిపోయినట్లుంది తన జీవితం. భవిష్యత్తు ఏమవుతుందో? ఈ ఇంటి యజమానితో మళ్ళా చీరలు పరికిణీలు తెప్పించుకోవాలి. తన తెలివికి తనే చిరాకు పడింది. ఈ వెధవ బ్రతుకులో ఆలోచనలే మరుగున పడిపోతున్నాయి. అవసరమైంది ఏది ఆలోచించగలిగే శక్తే క్షీణించిపోతుంది. బయలుదేరే రోజున బట్టలు సర్దుకుని రావాల్సింది. అలా చేసుంటే సత్తమ్మ వెళ్ళనిచ్చేది కాదు. మీ ఇంటి యజమాని ఎప్పుడొస్తారు? అవును, కట్టుబట్టలతో వచ్చేసావేమిటి సౌదామిని అంది లక్ష్మి దగ్గరగా జరిగి కూర్చుంటూ. కామాక్షి కాఫీ తీసుకొచ్చిచ్చింది. ఇదిగో సౌదామిని, నాకంటే చిన్నదానిలా కనిపిస్తున్నావు. నువ్వేం సిగ్గుపడనవసరం లేదు. మేమంతా ఒకప్పుడు బాగా ఇబ్బందులు పడిన వాళ్ళమే. రైల్లో పోగొట్టుకున్నాను సౌదామిని నిస్సత్తువుగా అంది. అయ్యో పాపం, ఇద్దరూ ఒకసారే అన్నారు. సౌదామినికి ఏం చేయాలో పాలుపోవడం లేదు. అందమైన సౌదామిని పట్టణం నుంచి వచ్చింది. నాజూకుగా ముట్టుకుంటే మాసిపోయేటట్లున్న ఆ పిల్లను మరీ మరీ చూడాలనిపిస్తోంది. లక్ష్మి తనకి తోచిన విధంగా చెప్పింది. మనలో మనకి భేదాలేమిటి? మీ మామయ్య కాసేపట్లో వస్తారు. ఆయన రాత్రి రాజమండ్రి వెళ్లారు. ఆయన రాగానే నీకు కావలసిన వస్తువులు తెప్పించుకుందువు గాని. మా గౌరీ నీకు సాయం వస్తుంది. కాలువ దగ్గరికి వెళ్ళి స్నానం చేసిరా. గౌరీ పరుగులాంటి నడకతో వచ్చేసింది. ఆ పిల్ల ఈ ఏడాదే మెట్రిక్ పాస్ అయింది. అక్కడున్న పల్లెటూరి ఆడపిల్లల్లో మొదటిసారి మెట్రిక్ పాస్ అయిన ఘనత గౌరికే దక్కింది. ఇంకా చదువుతానని పేచి పెడితే తల్లి తండ్రి ఆ పిల్లకి సాష్టాంగం చేసినంత పనిచేశారు.
గౌరీ ఆఖరికి ఏడ్చి ఏం చేసినా ప్రయోజనం లేదని గ్రహించి మొత్తానికి పై చదువు చదవడం అనే ఊహని దూరంగా నెట్టేసింది. టైపు నేర్చుకుంటూ ఉద్యోగం చెయ్యాలని కలలు కంటోంది. సౌదామినిని చూడగానే పెన్నిది దొరికినట్లయింది ఆ పిల్లకి. కాకపోతే ఈ పల్లెటూరులో ఆ పిల్ల ఇలా ఇది అలా అని చెప్పుకుని కబుర్లతో కాలక్షేపం చేసే పిల్లలతో విసిగిపోయింది గౌరీ. అందుకే సౌదామినితో వెళ్లమని తల్లి చెప్పగానే ఎగిరి గంతేసింది. సౌదామిని కాలవ వైపు దారి తీసింది. కొబ్బరి తోట దాటి పిల్ల కాలువ దాటి మళ్ళా వచ్చే అరటి తోటను దాటితే గాని పిల్ల కాలువ రాలేదు. అంతవరకు సాయం వచ్చిన గౌరీ గిరుక్కున వెనుతిరిగి పరిగెత్తింది. నువ్వు స్నానం చేస్తుండు సౌదామిని, నేను బట్టలు తీసుకొస్తాను అంటూ. సౌదామిని తెల్లబోయింది. చెంగు చెంగుమని లేడిలా గంతులు వేస్తున్న ఆ పిల్లను చూడగానే దుఃఖంలాంటిది ఉబికుబికి రాసాగింది. తన నొసట్రాత తనే రాసుకున్నట్లు చేసుకుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తోంది? దారి తెన్ను లేదు. కాలువలో నీళ్లు కాళ్లకి చల్లగా తగులుతున్నాయి. చేపలు మెరుస్తూ అంతలోనే మునుగుతున్నాయి. పెద్ద నీటిపాము నీటి మీద తేలుతూ చేపల్ని మింగేస్తోంది. ఒక్కసారి ఉలిక్కిపడింది. కాళ్ళు చటుక్కున పైన పెట్టుకుంది. ఒళ్లంతా గగురుపాటుగా అయింది. చుట్టూ చూసింది. దూరాన ఎరుకల వాళ్లు పందుల్ని అదిలిస్తున్నారు. ఇక్కడ ఎలా స్నానం చేయడం? సిగ్గుపడకుండా. ఛ, ఎవరి దారి వాళ్ళది. దూరాన చాలామంది మరో చోట మెట్లుంటే అక్కడ కాలువలో దిగి ఈతలు కొడుతున్నారు. ఇంకా నువ్వు స్నానం చేయలేదు? గౌరీ ఆశ్చర్యంగా అడిగింది. ఎలా? సౌదామిని బెంగగా చూసింది. ఇలా పరికిణీ ఓణితో నీళ్లలోకొకసారి దూకింది గౌరీ. ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి చేతులు బారలు చాపి అవలీలగా ఈత కొడుతోంది. ఆశ్చర్యంతో సౌదామినికి నోటమాట రావడం లేదు. గౌరీ పది నిమిషాలు స్నానం చేసి వచ్చేసింది. సౌదామినికి చెంబు అందించింది. చెంబుతో నీళ్లు ఒంటి మీద పోసుకుని గౌరీ వెనకే బయలుదేరింది. నెల రోజులు గడిచాయి. సౌదామిని ఏ విషయమూ దాచలేదు. లక్ష్మిని చూస్తే ఆమెకు అన్ని సంగతులు చెప్పేయాలనిపించింది. అమెరికన్ హాస్పిటల్లో మగపిల్లాన్ని ప్రసవించింది సౌదామిని. సౌదామిని పిల్లల కోసం చేసే ఖర్చు చూసి లక్ష్మికి జాలి ప్రేమ కలిగాయి. ఈ పిల్లల అవసరాలైనా తీర్చలేను సౌదామిని. నువ్వు కొనిచ్చిన రిబ్బన్లకే నా పిల్లలు మురిసిపోయారు. నువ్విలా డబ్బు ఖర్చు పెట్టకు సౌదామిని, బ్రతుకంతా ముందుంది. మీరు నన్ను అర్థం చేసుకున్నారు. నా మీద పిడికెడు జాలి చూపించారు. నాకు ఆ తృప్తి చాలు. నేను నాలుగు ట్యూషన్లు చెప్పి అయినా బ్రతకగలను నిజం చెప్పాలంటే అని ఆగిపోయింది. బాలింతరాలు సౌదామిని ఏడుస్తుంటే లక్ష్మికి కడుపులో రణరంగం జరుగుతున్నట్లు అనిపించింది. చెప్పు అంది. ఒకసారి దాదాపు పదేళ్ల క్రితం కూచిమంచి అగ్రహారానికి మా నాన్నగారితో వచ్చాను. అప్పుడు అప్పుడే మిమ్మల్ని చూశాను. డాక్టర్ గారింట్లో పెళ్లి కదూ? లక్ష్మికి టక్కున జ్ఞాపకం వచ్చింది. ఆ అప్పుడు తల్లి లేని పిల్లనని మీరు చాలాసేపు నాతో ఉన్నారు. బండార్లంక అనగానే మరీ గుర్తొచ్చారు. మీ పేరు చెబితే ఇల్లు వెంటనే చెప్పేశారు. ఆ సంఘటన నేను మర్చిపోను. సౌదామిని తీసుకున్న అమలాపురం టికెట్టు జ్ఞాపకం వచ్చింది. అంతలోనే దిగిపోవడం గుర్తుకొచ్చింది. ఈమెను తను ఎప్పుడూ మర్చిపోలేదు. ఆ రోజు ఇల్లు దాటి ఈ ఆసరా చూసుకునే బయలుదేరానా అని కూడా అనుకుంది. లక్ష్మి చంటి పిల్లాన్ని ఒళ్ళో పడుకోబెట్టుకుంది.
పిల్లి కళ్లతో కోలమొహంతో పిల్లాడు పొడవుగా ఉన్నాడు. సమీర్ ప్రతిబింబం. సౌదామినికి ఎటూ పాలుపోవడం లేదు. కళ్ళు మూసుకుని పడుకుంది. నెల రోజులు గడిచాయి. పిల్లవాడి సంరక్షణంతా లక్ష్మి చూస్తోంది. ఒక్కో మనిషి ఒక్కో వ్యక్తి జీవితంలో విచిత్రంగా కలుస్తారు. ఇది జరిగింది లేంది అనేది అప్రస్తుతం. ఇటువంటి సంఘటనలు కోకొల్లలు. ఒక వ్యక్తిని చూసినప్పుడు తనకున్నది మొత్తం ఇచ్చేయాలనే ప్రేమ కలుగుతుంది. ఒక్కో వ్యక్తిని చూస్తే అకారణంగా తన్ని తరిమేయాలనిపిస్తోంది. మనిషిలో ఉండే ఈ వింత ప్రవృత్తికి అర్థం ఇదని తెలీదు. సౌదామిని దగ్గరున్న డబ్బు క్రమంగా అయిపోతోంది. ట్యూషన్లకి పల్లెటూరులో పెద్ద ప్రాముఖ్యత లేదు. సౌదామిని మాట్లాడే ఇంగ్లీషు భాషను చూసి ప్రెసిడెంట్ చాలా మెచ్చుకున్నాడు. అక్కడే ఉన్న జిల్లా పరిషత్ స్కూల్లో ఆమెకు నూట యాభై రూపాయలు ఫిక్స్ చేస్తూ ఉద్యోగం ఇచ్చాడు. లక్ష్మి పిల్లాన్ని చూసేందుకు అభ్యంతరం చూపించలేదు. సౌదామిని జీవితం ఒక త్రోవలో పడింది. సమీర్ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతూ తండ్రితో అన్నాడు, ఇంకిక్కడ ఉండలేను బాపు, నేను ఈ సంఘర్షణకి నేను తట్టుకోలేను, నేను పోతున్నాను. ఈ మాట అనగానే సుబ్రమణి ఉలికి పడ్డాడు. సౌదామిని తన పేరు చెప్పలేదు, నేను నా పేరు చెప్పలేదు. ఇద్దరం ఒకరికద ఒకళ్ళం దాచేశాం. ఆపదలో చిక్కుకున్న ఆ పిల్లను రక్షించబోయి నేను చిక్కుల్లో పడ్డాను. నీకు అపకారం చేస్తున్నాను అనుకోలేదు సమీర్. అప్పుడేదో మిడిమిడి జ్ఞానంతో నేను నిన్ను పెళ్లి చేసుకునేందుకు అనుమతి ఇవ్వలేదు. దానికి నువ్వు అలిగి ఇంట్లోంచి పారిపోయావు. ఆ పిల్ల ఇటువంటి పరిస్థితుల్లో చిక్కుకునేందుకు కారణం నువ్వే కదా. నువ్వు చేసిన పని నాతో చెప్పుంటే నేను ఆలోచించేవాణ్ణా కానా? సమీర్ తలదించుకున్నాడు. అతనికి పశ్చాత్తాపంతో శరీరం దహించుకుపోతోంది. ఆ పిల్ల చచ్చిపోయేంత దారుణ పరిస్థితుల్ని కల్పించిన తనని దేవుడు కూడా క్షమించాడు. సమీర్ కళ్లలో నీళ్లు తిరిగాయి. మొదట్నుంచి నేను పిరికివాణ్ణే బాపు. మీరు చెప్పింది చేయడం, వద్దంది చేయాలనిపించినా చచ్చినట్లు ఊరుకోవడం అలవాటు పడ్డవాణ్ణి నేను. ఈ విధంగా నేను ఆ పిల్లకి అన్యాయం చేస్తున్నానని తెలిస్తే ముందు నేనే చచ్చిపోయి ఉండాల్సింది. ఆయన చిన్నగా నవ్వాడు. ఆ నవ్వుకి అర్థం లేదు. కొన్ని పరిమితులు దాటాక ఏడుపే నవ్వు అవుతుంది. అప్పుడు ఏడ్చినా నవ్వినా అర్థం ఒకటేనని సామెత. ఇప్పుడు సమీర్ తండ్రి రావు నవ్విన నవ్వులో కూడా అదే అర్థం స్ఫురిస్తోంది. ఆయన కొడుకు చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆప్యాయంగా చూస్తూ పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఈ కొద్ది రోజుల్లోనే ఆయనకి చాలా వయసు అయిపోయినట్లు అనిపిస్తోంది. శరీరం పూర్తిగా దృఢత్వాన్ని కోల్పోయింది. బాగా తాగడం వల్ల, ఆలోచించడం వల్ల కళ్ళ చుట్టూ నల్లని గీతలు ఏర్పడ్డాయి. అవి చెంపల వరకు వలయాల మాదిరి వ్యాపించాయి. సిగరెట్ మీద సిగరెట్టు కాల్చడం వల్ల పెదవులు నల్లగా అయ్యాయి. అక్కడక్కడ తెల్లని మచ్చలొచ్చాయి. కళ్ళు గుంటలు పడ్డాయి. మాట్లాడుతుంటే మర్రిపడ దొర తాలూకా అహం ఇప్పుడు మచ్చుకు కూడా కనిపించడం లేదు. ఈ ఆస్తి అంతస్తు అతన్ని వెక్కిరిస్తున్నాయి. కొడుకు అలిగి ఇంట్లోంచి వెళ్ళాక ఆయన ఆ ఊరు వదిలి చాలా రోజులు హైదరాబాద్లో ఉండడం మొదలుపెట్టాడు. ఇక్కడికొచ్చాక ప్రశాంతి దొరుకుతుందేమో అనుకున్నాడు. కానీ ఆయన జీవితం అనుకోని తుఫాన్లకు గురైపోయింది. సమీర్ సమీర్ తండ్రి వైపు జాలిగా చూశాడు.
నేను తప్పు చేశానా? ఆయన ఆసరా కోసం అడుగుతున్నట్లు అడిగాడు. సమీర్ తండ్రి వైపు చూస్తూ నెమ్మదిగా అన్నాడు. మీరున్న పరిస్థితిలో ఎవరైనా అదే చేస్తారు బాపు. కాదంటే అసలు పట్టించుకోరు. సౌదామిని మీ రక్తంలో రక్తాన్నైనా నా మనిషి కాబట్టే ఆమెకు సహాయం చెయ్యాలని తోచింది. ఈ సంఘం మంచివాళ్ళని బ్రతకనీదు. మీరు మంచితనంతో చేరదీసినా అర్థం చేసుకోలేదు. అప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? నన్ను వదిలి నువ్వు వెళ్ళిపోతావా? సమీర్ వెంటనే సమాధానం చెప్పలేదు. నువ్వు వెళ్ళిపోయినట్లయితే అర్థం ఒకటే అవుతుంది. అదేంటో చెప్పనా? తండ్రి వైపు ఆసక్తిగా చూశాడు. నువ్వు నన్ను క్షమించలేదనుకోవాలి నేను. కాదు, ఎంతమాత్రం ఆ ఉద్దేశం లేదు నాకు. కానీ కానీ మీరు ఆమెను నాకు తల్లిగా పరిచయం చేశారు. నేను ఆ విషయాన్ని మర్చిపోలేకపోతున్నాను బాపు. ఒక్క సంగతి నేను నిజం చెప్పగలను. నేను ఆమెను స్నేహితురాలి మాదిరి చూశాను. అంతకంటే విడమర్చి చెప్పేందుకు ఆయనకిష్టం లేకపోయింది. సమీర్ కూర్చున్న చోటు నుంచి లేవలేకపోయాడు. అతనికి దిగులుగా ఉంది. ఈ ఇంట్లో ఆ మొన్న రెండు రోజులు ఆయన శబ్దం ఇంకా చెవుల్లో రింగుమంటోంది. తండ్రి చేసిన పని తప్పో, తను చేసిన పని తప్పో, సౌదామినే తప్పు చేసిందో అర్థం కావడం లేదు. సమీర్ చేతిని తన చేతిలో గట్టిగా బంధిస్తూ, సమీర్, నేను ఎక్కువ కాలం బ్రతకను. నాకు ఆ సంగతి తెలుసు. ఈ రెండు రోజులైనా నా కళ్ళ ముందు నువ్వుండు. నేను నిశ్చింతగా ప్రాణాలు వదలగలను. కాదంటే చచ్చిపోయిన నా అంతరాత్మ ఏడుస్తూనే ఉంటుంది. సమీర్ మెల్లగా జవాబు చెప్పాడు. ఈ భోగభాగ్యాల మీద, ఆస్తి మీద, డబ్బు మీద నాకు ఆసక్తి లేదండి. నాకెక్కడికైనా పారిపోవాలనుంది. మీరు ఉన్నంతకాలం తప్పకుండా ఉంటాను. ఈసారి రావుగారు అన్నారు, ఈ డబ్బు విలువ అది లేని రోజున బాగా తెలుస్తుంది. నువ్వు ఈ ఉద్రేకంలో డబ్బే అవసరం లేదంటున్నావు. సమీర్, నీ జీవితం అంతా ముందే ఉంది. ఏనాటికైనా సౌదామిని కనిపిస్తే ఆమెను నువ్వు క్షమించాలి. నీ తండ్రిగా నేను ఆజ్ఞాపిస్తున్నాను. భగవంతుడి నిర్ణయం ఇలా ఉంటే మనం చేయగలిగింది ఏమీ లేదు. సౌదామిని కనిపిస్తుందని నాకు నమ్మకం లేదు. ఏమో, ఇలాగే ఓ రోజు ఆమె మళ్ళీ మన కంటికి తారసపడదని నమ్మకం ఏమిటి? సమీర్ తండ్రి దుఃఖాన్ని చూసి ఆగిపోయాడు. అతను వేసుకున్న ప్రణాళికలు వేరు. ఏ విధంగానైనా ఈ బాదరబందీలన్నీ వదలుచుకుని వెళ్ళిపోయి ఏ ఆశ్రమంలోనో జీవితం గడిపేయాలనుంది. అయినా అతనికిప్పుడు తండ్రి ఆ అవకాశాన్ని పూర్తిగా లాగేసుకున్నాడు. సమీర్ తన మనసులో ఉన్న దుఃఖాన్ని మరిచిపోయేందుకు వ్యవహారాల్లో తలదూర్చాడు. అతను ఈ ఊరు వచ్చాడని, పక్కా వ్యాపారస్తుడయ్యాడని తెలిసి అతని స్నేహితుడు మనోరథ్ కూడా వచ్చాడు. మనుకు ఉద్యోగం వచ్చింది. ఓ కంపెనీ తాలూకా వ్యవహారాలన్నీ అతనికి ఒప్పజెప్పాడు సమీర్. రావుగారి పరిస్థితి నానాటికి దిగజారిపోతుంది. ఆయన ఒక విధంగా మృత్యువును కావాలనే ఆహ్వానిస్తున్నారు. అతనికి ఈ లోకంలోంచి ఎప్పుడెప్పుడు తప్పుకోవాలనిపిస్తోంది. భార్య పోయిన ఇన్నేళ్లకి తను చేసిన పొరపాటుని తనంతట తాను సమర్థించుకోలేకపోతున్నాడు. కొడుకు సుఖంగా ఉండి సౌదామినిని కలుసుకోవాలని పదే పదే అనుకుంటున్నాడు. ఆ రాత్రి నుంచి ఆయనకి మాట పడిపోయింది. మను ఓ పక్క, నౌకర్లు ఓ పక్క ఉండగా తండ్రిని కనిపెడుతూ ఉండిపోయాడు సమీర్.
సౌదామిని గురించి రకరకాల కథలు ప్రచారం అయిపోయాయి. ఆ ఇంట్లోంచి బయటకొస్తే ఆమెను చూసి అందరూ చెవులు కొరుక్కోవడమే. ఆరు నెలలు ఏడాది ఏ గొడవ లేకుండా పోయింది. రాను రాను ఆ పల్లెటూరులో చెప్పుకునేందుకు మరో సంగతే లేనట్లు సౌదామిని గురించి రకరకాల వ్యాఖ్యానాలు చేయడం మొదలుపెట్టారు. ఆమె బయట కనిపిస్తే పాపం చుట్టుకున్నట్లు మొహం మీద తలుపులు వేయడం మొదలుపెట్టారు. సందు దొరికితే చాలనుకున్న చాలామంది పెద్ద మనుషులు సౌదామిని చేత చీకటి దెబ్బలు తిని మింగలేక కక్కలేక అక్కసు తీర్చుకునేందుకు ఆమెను గురించి అనుకునే విషయాలకి చిలవల పలవలు చేర్చారు. ఎప్పటికప్పుడే ఆ ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో అనే భయంతో సౌదామిని అరచేతుల్లో ప్రాణాలు ఉంచుకునేది. నానాటికి ఆమెను గురించిన కథ చుట్టూ ఉన్న ప్రజలకి సందడిగా అయిపోయింది. చాలామంది లక్ష్మీ భర్త మూర్తిని పిలిచి చెప్పారు, నువ్వు ఆడపిల్లలున్నవాడివి, ఇటువంటి పనులు చేయడం మంచిది కాదు. చెడిపోయిన వాళ్ళందరినీ తెచ్చి ఇంట్లో పెట్టుకునేందుకు నువ్వేం గొప్పవాడివి కావు. తర్వాత తర్వాత నువ్వు చాలా కష్టాలు ఎదుర్కోవాలి. కులంలోంచి వెలువేయకముందే జాగ్రత్త పడు అన్నారు. ఈ మాటలన్నీ మూర్తి భార్యతో చెప్పాడు. పాపం అంది లక్ష్మి. కానీ మనం మాత్రం ఏం చేయగలం? ఊరు తరిమేస్తుంటే మనం చేరదీస్తే మనల్ని తరిమి కొడుతుంది. అప్పటికి దారున్నది మనకి. నా నోటితో నేను చెప్పలేను. నేను చెప్పలేను. సౌదామిని ఇద్దరికీ మధ్య కొద్ది దూరంలో నుంచుంది. ఇన్నాళ్ళు నన్ను ఆదరంగా చూసావు, thanks అత్తయ్య. నేనే వెళ్ళిపోవాలనుకుంటున్న సమయంలో ఊరంతా ఏకమైపోయింది. మిమ్మల్ని అర్థం చేసుకోగలను నేను. ఎన్నాళ్ళు నేను దాచుకున్న డబ్బు వెయ్యి రూపాయలుంది. దాంతో నేను ఎక్కడైనా స్థిరపడగలను అంది. ఆమెకు దుఃఖం వస్తోంది. బాబు నానమ్మ అంటుంటే లక్ష్మి రెండు చేతులతో వాణ్ణి గుండెలు కదుముకుంది. మావయ్య, తెల్లవారక నేను ఒక క్షణం ఇక్కడ ఉండను. ఇప్పుడు ఆఖరి బస్కి నన్ను రాజమండ్రి వరకు వచ్చి దిగబెట్టండి అని అడిగింది. మూర్తి ఆమె సామాన్లు సర్దుకుంటుంటే బాధతో నోరు విప్పి ఒక్కమాట మాట్లాడలేదు. పిల్లలందరూ బిక్కమొహాలు వేసుకుని స్తంభాల్ని పట్టుకుని నిల్చుని సౌదామిని చూస్తున్నారు. సౌదామిని తుడుచుకుంటున్న కొలది కన్నీరు కారుతూనే ఉంది. ఆమె మనసు శరీరం చచ్చిపోవాలని హఠం వేస్తున్నాయి. అయినా బాబు ఆమెను ఆ ప్రయత్నానికి దూరంగా తీసుకువెళుతున్నాడు. పేరు పేరున ఇంట్లో అందరికీ చెప్పింది సౌదామిని. పిల్లాన్ని తీసుకుని కాలు బయట పెట్టింది. ఆమె ఈ మధ్య వారణాసి వెళ్ళిపోవాలని చాలా రోజులుగా అనుకుంటోంది. అక్కడ ఆ విశ్వేశ్వరుడు ఏం నిర్ణయిస్తాడో అది స్వీకరించాలని ఆమె ఎదురుచూస్తోంది. కాశీలో ఎవరున్నారమ్మా అని అడిగాడు మూర్తి. ఆమె నవ్వి దేవుడే మావయ్య అంది. ఆమెని మరి పలకరించలేదాయన. రాజమండ్రిలో ఆయన కొనిచ్చిన పువ్వులు పళ్ళు అందుకొని కొడుకుతో అంది, తాతగారికి నమస్తే చెయ్యి అని. ఆయన ఆ పిల్లవాణ్ణి ఎత్తుకుని ముద్దు పెట్టి తిరిగి సౌదామినికి ఇచ్చేశాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే పిల్లవాణ్ణి చాటు చేసుకుంది. ఆ తర్వాత రెండేళ్లకి కాబోలు రోజూ మాదిరే సౌదామిని గంగ ఒడ్డుకి పిల్లాడితో స్నానానికొచ్చింది. తడిబట్టలు నీరు కారుతున్నాయి. వాణ్ణి మూడుసార్లు గంగలో ముంచి లేవదీసి గట్టుమీద కూర్చోబెట్టింది. తను మరో రెండుసార్లు మునిగింది. తలారా స్నానం చేయడం వల్ల ఆమె వెంట్రుకలు వర్షపుదారం మాదిరి నీళ్లను కురిపిస్తున్నాయి.
కాళ్లకి తడిబట్ట ఓవైపు బంధం వేస్తోంది. మరోవైపు విసు ఆమె చేయి పట్టుకుని కాలు ముందుకి వెనక్కి వేసి అడ్డం పడుతున్నాడు. ఆమె దూరాన తేలిపోయే పూలని, గుడ్డ పీలికల్ని, అపవిత్రంగా మార్చేస్తున్న మలమూత్రాల్ని చూసి నిట్టూర్చింది. ఎన్నున్నా గంగ గంగే. పవిత్రమైన గంగలో ఇన్ని కల్మషాలున్నా ఆమెను శిరసావహిస్తుంది లోకం. తనలో ఉన్న అపవిత్రతని ఎన్నిసార్లు కడుక్కుంది? అయినా ఈ విశ్వనాథుడికి దయరావడం లేదు ఎందుచేతనో. ఆమెకు కన్నీళ్లొస్తున్నాయి. విసు తండ్రి లేకుండా ఎప్పటికి పెరిగి పెద్దవాడవుతాడు? విశ్వేశ్వర తండ్రి, నాకు దారేది అనుకోని క్షణం లేదు. సౌదామిని పిల్లవాణ్ణెత్తుకుని గంగవైపే చూస్తోంది. బ్రాహ్మణులు మంత్రోచ్చారణలతో అస్థికల్ని ఆ ప్రవాహంలో కలుపుతున్నారు. దూరంగా ఆమె చూపులాగిపోయాయి. గుండు చేయించుకున్న వ్యక్తి ఎప్పటినుంచి గమనిస్తున్నాడో సౌదామినినే చూస్తున్నాడు. అతనికి గుర్తుపట్టేందుకు పది నిమిషాలు పట్టింది. పంచ కాళ్ల సందుల్లో పడుతుంటే చేత్తో వెనక్కి తీస్తూ పడుతూ లేస్తున్నట్లు పరుగులాంటి నడకతో వస్తున్నాడు. సౌదామిని కళ్ళు గమనించాయి. ఆమె పెదవులు సమీర్ అన్నాయి. అతను వచ్చేశాడు. చాలా దగ్గరికి, మరీ దగ్గరికి. ఆమె చేతిని అందుకున్నాడు. పిల్లవాడు బిత్తరపోయి చూస్తున్నాడు. వాణ్ణి మరో చేత్తో అందుకున్నాడు. అతను ఒక్క మాట మాట్లాడడం లేదు. ఆమెను నదిలోకి దింపి తను మెట్లు దిగాడు. ముగ్గురు స్నానం చేశారు. సౌదామిని వింతగా చూస్తోంది. నేను ప్రతి క్షేత్రంలోనూ అస్థికలు కలుపుతూ వస్తున్నాను. ఓ గంగా, నీకు కళంకం లేనట్లయితే, మా తప్పు క్షమించగలదానివైతే ఈ క్షేత్రంలోనైనా సౌదామినిని కనిపించని అని కోరుతున్నాను. విశ్వేశ్వరుడికి దయ కలిగింది అన్నాడు అతను ఆయాసంగా రొప్పుతూ. సౌదామిని నెమ్మదిగా అంది. ఆయన మామగారు పోయి ఎంతకాలమైంది? సమీర్ ప్రశాంతంగా చూశాడు ఆమె వైపు. ఆమె మొహంలో ఎటువంటి భావోద్రేకమూ లేదు. నెమ్మదిగా అంటున్న ఆ మాటల్లో చాలా విశ్వాసం ఉంది. అతను ఆమె కుడి చేతిని తన ఎడమ చేతిలోకి తీసుకున్నాడు. పిల్లాన్ని కుడివైపు భుజం మీద వేసుకున్నాడు. అతని అడుగులు విశ్వేశ్వరుడి ఆలయం వైపు మళ్ళుతున్నాయి. పిల్లవాడు అర్థం కానట్లు చూస్తున్నాడు. విస్సు, నాన్నగారు అంది సౌదామిని. గుళ్ళో గంటలు అవిరామంగా మోగుతున్నాయి. ఇంతటితో తప్పుచేయని మనుషులు అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.